Please Dubai police, please help me. Yagandla Ramesh అన్న, ప్లీజ్ హెల్ప్ మీ అన్న. నన్ను దుబాయ్ తీసుకొచ్చిండు సాగర్ అనే క్యాండిడేటు. నాది జగిత్యాల డిస్టిక్, మల్యాల మండల్, బల్వంతపూర్. నన్ను తీసుకొచ్చి ఇట్లా రూమ్లో వేసి బంధించి సాగర్ అనే క్యాండిడేటు పాకిస్తాన్ వాళ్ళ దగ్గర పైసలు పెట్టి, పాస్పోర్టు, ఐడి కార్డులు అన్నీ పెట్టి పైసలు తీసుకుంటా నన్ను ఇక్కడ బ్లాక్ మెయిల్ చేస్తుండు. నేను ఇంటికి పోతా అంటే నన్ను ఇంటికి కొనిస్తలే, ఐడి కార్డు ఇస్తలే, పాస్పోర్ట్ ఇస్తలే. ప్లీజ్ యాగన్న రమేష్ అన్న, కొద్దిగా నన్ను దయచేసి కొద్దిగా నన్ను హెల్ప్ అన్న, ప్లీజ్ అన్న. నా ఫ్యామిలీ నన్ను నా నా ఫ్యామిలీ మస్తు బాధలలో ఉన్నారన్న. నాకు ఏ బలగా చెప్పుకుందామన్నా నాకు హిందీ రాదు, నాకు ఇక్కడ సిమ్ లేదు, ఏం లేదు. కొద్దిగా అన్న యాగన్న రమేష్ అన్న, నన్ను కొద్దిగా హెల్ప్ మీ హెల్ప్ చేయ అన్న. నేను ఈ రూమ్లో ఉన్నా, ఈ రూమ్ లొకేషన్ చెప్తా అన్న. ఈ రూమ్ లొకేషన్, నన్ను తీసుకొచ్చిన నెంబర్లు, నన్ను కార్లు ఎక్కించుకపోతుర్రు, తీసుకొస్తుర్రు, ఏం చేస్తుర్రో అర్థమవుతలేదు. దాని మీద సంతకం పెట్టమంటుండు. ఏమన్నా అంటేనేమో చెక్కు మీద బోనస్ చేసి కేసు వేస్తా అంటుర్రు.